పొద్దున వాషింగ్ మిషన్లో ఇవి కూడా పిండేసినాం, మన చెద్దర్లు బొంతలన్నీ. అవైతే మడత చేయాలి ఇప్పుడు. 1, 2, 3, 4, ఇంకోటి కూడా వేసిన, ఇంకోటి ఆరిపోయిందని మడత చేసి పెట్టేసిన అక్కడ. ఐదేం వేసిన మొత్తం. పునుగులు అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా చిట్టి చిట్టి పునుగులు అయితే చేస్తూ ఉన్నాను, చిన్న చిన్నగా చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే కొన్ని అయితే రెడీ అయినాయి అన్నమాట. ఆయిల్లోకి వెళ్ళి వస్తే తీస్తూ ఉన్నాను. హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా వీడియో చూసే ముందైతే మన వీడియోని అయితే కొత్త వాళ్ళు చూసినట్టయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. అండ్ ఇది ఇక్కడ పాల నుండి అయితే ఇక్కడ మార్నింగ్ వీడియో అన్నమాట. ఇంకా అదైతే చిన్న పునుగులు అయితే నిన్న Evening పిల్లలు స్నాక్ కోసం అడిగారనమాట. ఇంకా స్నాక్ కోసం అయితే పిల్లలకి నిన్న Evening అయితే చిన్న చిన్న పునుగులు అయితే వేశాను. కొన్ని పిండి అనేది కొద్దిగా లూజ్ అయిందన్నమాట, వాటర్ ఎక్కువ పడిపోయినాయి, ఇంకా వంకర టింకర వచ్చేసినాయి అవి అయితే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ ఈరోజు అయితే సండే కదా, ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా పాలు అయితే పెట్టేసుకున్నాను. ఆల్మోస్ట్ అందరం ఫ్రెష్ అప్ అయిపోయాం. ఫ్రెష్ అప్ అయ్యాక ఇంకా తర్వాత అయితే ఫస్ట్ అయితే పాలైతే పెట్టేసుకున్నాను అనమాట. అక్కడైతే నేను వాయిస్ మాట్లాడానండి, అక్కడే మాట్లాడాను. ఇంకా పాటలు పెట్టాడు ఇంకా సెల్లులో, అందుకని చెప్పేసి అయ్యో సౌండ్ తక్కువ పెట్టమని చెప్పాను. అప్పటికి సౌండ్ తక్కువ పెట్టాడు కానీ ఇందులో వినిపించింది అనమాట. ఇంకా అయ్యో మళ్ళీ మాట్లాడేదంతా వేస్ట్ అయింది అని చెప్పేసి ఇంకా బాధపడ్డ కాసేపు అయితే. ఏ సరే ఇక మళ్ళీ వాయిస్ ఓవర్ ఇద్దని చెప్పని ఇంకా ఆ వాయిస్ అంతా తీసేసిన అనమాట. తీసేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసి వీడియో అయితే అప్లోడ్ అయితే ఇంకా చేస్తూ ఉన్నాను. అక్కడ మంచిగా మాట్లాడినా, కాకపోతే ఇంకా పాట వల్ల అక్కడైతే సౌండ్ అయితే రాలేకపోయిందన్నమాట. ఇంకా అక్కడైతే పాలు అయితే పెట్టేసుకున్నా అని చెప్తా ఉన్నానండి. ఇంకా పాలు పెట్టేసినాక పాలు పిల్లల కోసం అయితే తీసేసి మొత్తం వీడియో మొత్తం మాట్లాడినా, కాకపోతే ఇంకా పాట వల్ల సౌండ్ అయితే ఇక అట్లా వచ్చేసింది. ఇంకా అక్కడైతే పాలైతే పెట్టేసుకుంటా ఉన్నాను. పాలైతే పిల్లల కోసం అయితే తీసి పక్కకు పెట్టాను. ఇంకా నేను టీ పౌడర్ వేసి కొద్దిగా ఇలాచీలు వేసి ఇలాచీలు మంచిగా దంచేసి టీ అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. కొద్దిగా ఇలాచీ దంచేసుకుంటే మన చాయ్. ఇంకా అక్కడైతే టీ అయితే పెట్టేశాను అన్నమాట. టీ పెట్టేసినాక పిల్లల కోసం అయితే మళ్ళీ స్వీట్కి అయితే బూస్ట్ వేసి పాలు పోయి అన్నట్టు. ఇంకా టోనీకి అయితే హార్లిక్స్ అనమాట. టోనీ హార్లిక్స్ తాగుతాడు కాబట్టి టోనీకి అయితే హార్లిక్స్ అండ్ స్వీట్కి వచ్చేసి బూస్ట్ వేసాను అనమాట. ఇంకా చెరొక్కటి పెట్టుకున్నారు. ఇంకా చెరొక్కటి అయితే వాళ్ళకు గ్లాసులలో బూస్ట్ ఒకరికి హార్లిక్స్ ఒకరికి వేసేసి తర్వాత ఇంకా ఇద్దరికైతే పాలు అయితే అందులో పోసి ఇంకా బూస్ట్ కరిగేటట్టు మంచిగా కలిపి వాళ్ళకైతే పాలైతే ఇచ్చేసాను అనమాట. ఇంకా అందులో బిస్కెట్ వేసుకొని తింటూ ఉంటారు వాళ్ళైతే, స్వీటీ టోనీ ఇద్దరు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మేము కూడా టీ అయితే పోసుకున్నాం. ఆ టీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా టీ పోసేసుకొని ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా అక్కడ వచ్చేసి టోనీ అక్కడ పౌడర్ వేసుకుంటా ఉన్నాడు అనమాట. ఫ్రెష్ అప్ చేసిన టోనీ కూడా. ఇంకా సరే పాలు చల్లారుతున్నాయి దా తొందర అని చెప్పేసి టోనీని ఇంకా అంటా ఉన్నాను అనమాట. ఆగు మమ్మీ పౌడర్ వేసుకుంటున్నా అని చెప్పేసి అంటా ఉన్నా టోనీ అయితే. సరే అని చెప్పేసి ఇంకా వానికైతే పాలు పోసుకొచ్చి తీసుకొచ్చి అక్కడైతే పెట్టేశాను. ఇంకా అప్పటికే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను అనమాట. బట్టలు వేసేసి ఇంకా అవైతే బట్టలు అయితే వేసేసి మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా బట్టలు కూడా వాషింగ్ అయిపోయినాయి. వాషింగ్ అయిపోయినాక ఇంకా బట్టలు అన్నీ తీసుకొచ్చుకొని స్వీట్ ఒకటి ఫ్రెష్ అప్ కాలేదనమాట. Evening చేస్తాం మమ్మీ అని చెప్పేసి అన్నదనమాట. ఇంకా మేము ముగ్గురం అయితే ఫ్రెష్ అప్ అయిపోయాం. ఇంకా స్వీట్ ఇంకా అక్కడైతే వాషింగ్ మిషన్ బట్టలు అయితే అయిపోయినాయి. అయిపోయినాక ఇంకా బట్టలు తెచ్చేసి బయట అయితే ఆరేస్తూ ఉన్నాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కదా, వెదర్ అనేది చల్లగా ఉన్నది కదా. ఇంక ఈ రోజు నుంచి అయితే కొద్దిగా ఎండ అయితే వెళ్తూ ఉందన్నమాట. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో బట్టలు డ్రై అయ్యి వస్తాయి కాబట్టి తొందర ఆరిపోతాయి. ఇంకా అక్కడైతే బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు అందరి ఇంకా అక్కడైతే బట్టలు అయితే తొందర ఆరిపోతాయి అనమాట. వాషింగ్ మిషన్లో ఏంటంటే తొందర డ్రై అయ్యి వస్తాయి, అందుకని చెప్పేసి ఇంకా అక్కడ ఆరే. వీడియో అయితే చూసారు కదా, మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మన వీడియోకి అయితే లైక్ అయితే ఇచ్చుకోండి. అండ్ కొత్త వాళ్ళు ఈరోజు చూసినట్టయితే వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియోకి అలాగే లైక్ అయితే కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సార్ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్. చెప్పు, నువ్వు చెప్పక అంట.